చెప్పండి మేడం, ఏ సిగరెట్ కావాలి?
ఇదని తెలుసా?
సిద్ధు సారు.
ఎంతుందేంటి ఖాతా?
సార్ వల్ల బేరం ఏమున్నదండి, ఆయన సిగరెట్ అలవాట్లేదు, ఇంకా ఖాతా ఎక్కడి నుంచి వస్తుంది?
మరి గుట్కా, జర్దా, ఖైనీ?
ఎప్పుడైనా వస్తే స్వీట్ పాన్ కోసం వస్తాడండి, అది కూడా స్వీట్ లేకుండా. బాగా హెల్త్ కాన్షియస్ అనుకుంటా.
సరే, thank you. పదవే.
హలో, సిద్ధు సార్కి ఏదో సంబంధం వచ్చినట్టుందండి, అమ్మాయి తోరిపోవాలి అనుకుంటా. ఎంక్వైరీకి వచ్చారు, సార్ చూసుకోండి మరి.
సిద్ధు కూర్చునే చైర్ ఇదే. మన క్యాజువల్ గా టూ మినిట్స్ కూర్చున్నాను, వెంటనే ప్రమోషన్ వచ్చేసింది.
సిద్ధుకి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ. ఒకసారి తనకొచ్చిన బోనస్ తో వాచ్మెన్ కి వాచి కొనివ్వటం నేను చూశాను. అప్పటి నుంచి నా టైం బాగైపోయింది. ఏ రోజు కూడా ఈ వాచ్ టెన్ దాటిన తర్వాత సిద్ధు సార్ ఆఫీస్ రావడం అనేది నేను చూడలేదు మేడం.
షేరింగ్ is caring అనేది చాలా బలంగా నమ్ముతాడు సిద్ధు. అంతేందుకు, లాస్ట్ పెగ్ కూడా షేర్ చేసుకుందాం అంటాడు. అదే అదే ఎగ్ టిఫిన్ బాక్స్ లో ఎగ్ అన్నమాట.
Girl friends, love stories.
Siddhu అసలు అమ్మాయిలతో మాట్లాడడం నేను ఎప్పుడు చూడలేదు, ఒక్కరితో తప్ప. ఆ ఐఫోన్ లో సిరితో తప్ప. సిద్ధు లైఫ్ లో ఈమెయిల్సే గాని ఫీమేల్స్ లేరు. పాపం.
Rajesh is wonderful guy. తను ఎవరు పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయి అదృష్టవంతురాలే. రాజేష్ ని ఎవరు వదులుకోలేరు.
రాజేష్ ఎవరు?
మీరు రాజేష్ గురించి రాలేదా?
నేను సిద్ధు ఫ్రెండ్స్ అండి.
Siddhu is a wonderful guy. తను ఎవరు పెళ్లి చేసుకున్నా ఆ అమ్మాయి అదృష్టవంతురాలే. సిద్ధుని ఎవరు వదులుకోలేరు.
రే సీను, ఓ కింగ్స్ కొట్టు.
పొగ త్రాగుట ఈ సిచ్యువేషన్ కి హానికరం.
మైండ్ దొబ్బిందారా?
అమ్మాయి దొరిపోలు ఎంక్వైరీకి వచ్చారండి, మీకు ఏ ఖాతాలు ఉన్నాయో తెలుసుకోవడానికి వెళ్ళారు.
ఏ అమ్మాయిరా?